హాయ్ అండి అందరికీ, welcome back to our channel LasyaGvlogs. ఇవాళ మీ అందరి ముందుకి ఒక మంచి వీడియోతో వచ్చేసానండి. అదేంటో మీ అందరికీ టైటిల్ చూస్తే అర్థమైపోయింది కదా. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మేమైతే ఊరికి బయలుదేరామండి. ఎక్కడికి అంటే మా అక్క వాళ్ళ ఇంటికి. మా అక్క వాళ్ళది గృహప్రవేశం ఉందన్నమాట. కొత్తగా ఇల్లు కట్టారు. ఇంకా గృహప్రవేశం కోసం అయితే బయలుదేరామన్నమాట. నైట్ 6-7 కల్లా స్టార్ట్ అయ్యాము. ఇంకా మధ్యలో ఇంకా మా అక్క వాళ్ళ పాప హాస్టల్లో ఉంటుందన్నమాట. తనను కూడా తీసుకొని అయితే వెళ్దాము అని చెప్పి స్టార్ట్ అయ్యాము. ఇంకా ఫస్ట్ అయితే ఫ్రూట్ మార్కెట్కి వెళ్ళామన్నమాట. అక్కడ ఫ్రూట్స్ కొన్ని అక్క తీసుకురమ్మని చెప్పింది. అందుకని చెప్పి ఆ ఫ్రూట్స్ అవి తీసుకొని హాస్టల్కి వెళ్ళి అక్క వాళ్ళ పాపను కూడా తీసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము. అదంతా అయితే వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇంటికైతే వచ్చేసామన్నమాట. అక్క వాళ్ళ ఇంటికి నైట్ 10:30 అలా అయ్యింది. ఎందుకు అంటే చాలా ఫ్రూట్స్ దగ్గర కొంచెం లేట్ అయిపోయిందనమాట. అంటే మనము రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తాం కదా, అందులో ఫ్రూట్స్ కూడా వేసి ఇవ్వాలి కాబట్టి ఆ ఫ్రూట్స్ చాలా ఫ్రూట్స్ కాబట్టి తీసుకొని రావడానికైతే కొంచెం అయితే లేట్ అయింది. అందుకే నైట్ అయితే 10:30 అయిందనమాట.
మా అత్త అయితే స్పెషల్ ఆర్డర్ ముందు చెప్తున్నా. మా నాన్నమ్మ ముందే రిచ్.
అటు గోడ కానీ
ఇది
చెప్పి నేను
ఆ ఒక్క 2 నిమిషాలు.
కదా.
నువ్వు ఆడ పెట్టి పెట్టు, నేను
అయితే సంచి కదా దులుపుతా. కొబ్బరి పొట్టు.
ఉండని రాదే, రావే బిట్టురా.
ఒక 2 నిమిషాలు ఆగు, ఒక నిమిషం.
ఇంట్లో ఉన్నాయి అవే.
చూసారు కదా ఇక్కడ ఏం జరుగుతుందంటే నెక్స్ట్ డే మార్నింగ్ గృహప్రవేశం అనమాట. అందుకని చెప్పి ముందు రోజు ప్రిపరేషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఒక కవర్లో అయితే రిటర్న్ గిఫ్ట్, తమలపాకులు, కుంకుమ పసుపు ప్యాకెట్, అలాగే ఒక ఫ్రూట్ అవి పెట్టి ఇస్తారు కదా. అలా అన్ని ప్రిపరేషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఆ తర్వాత అది అయిపోగానే మా అక్క వాళ్ళ ఆడపడుచు వాళ్ళ అమ్మాయిది బర్త్డే ఉంది ఆ రోజు. ఇంకా కేక్ కటింగ్ కోసం అయితే ఇంక ఇక్కడ అయితే అన్నీ స్టార్ట్ చేస్తూ ఉన్నారనమాట.
కేక్ కూడా తెచ్చి పెట్టి రెడీగా పెట్టారు. ఇప్పుడైతే కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ అయితే జరుగుతాయి, అది చూసేయండి.
ఎందుకు ఫస్ట్ దిగినా
దూరం ఉండు మామయ్య.
Happy birthday to you. Happy birthday to you.
Happy birthday
to you Sahiti.
Happy birthday to you.
Good day.
అట్లా వస్తుంది.
మామ కొట్టురా.
పైకి కొడితే ఒక
అట్లా
వాయిస్ తీసే
లేదు లేదు, తీసేది.
మాకే పడాలి లడ్డు, లడ్డు పడాలి.
తెలీదు. నువ్వు పెంచి అన్ని ఇయ్యాలి.
జిమ్
పైకి కొడితే మా కిందికి వస్తానా?
స్ప్రెడ్ అవుతుంది.
నీ ఫోన్ ఏదో ఐఫోన్ ఏదో ఐఫోన్. ఒక డిష్ అంటే బిట్టు, ఒక డిష్ అంటే డిష్ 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 అన్న న్యూస్ పేపర్ ఏదో డీరా.
ఐఫోన్ తిప్పి మీరు నలుగురు నిలబడు.
ఏ అబ్బో.
ఎగరాలి ఇంకా.
చూడు పన్నచ్చు వాడు. పోరా.
ఇదెవరిదే?
హైట్ హైట్ ఉంది సార్. ఇట్లా కాదు, ఇట్లా.
వాళ్ళందరూ ఉర్రుగా.
ఓపెన్ ఓపెన్ చేయి.
అందరి ఫోటో రైట్ పడమని చేస్తుంది.
అలా చేతులు కట్టుకుంటుండే ఇక.
Smile please.
ఇటు చూడరు చూడరి.
మళ్ళా రేపు
నవ్వురు జర.
మళ్ళా
నవ్వు బాబాయ్.
దాని మీద చెద్దరన్న వేసేది ఉండే.
బాబాయ్ వస్తున్నాడు మధ్యలో.
కనబడుతుంది అంత మంచిగా కనబడుతుంది.
చూడు నవ్వు.
ఇటు చూడు అమ్ములు, ఇటు చూడు.
ఇంకా ఇటు చూడు.
బాబు.
నాన్న ఇటు చూడు. గుర్తుండే ఇక.
నువ్వు గ్యాలరీ కొంచెం డిఫరెంట్ వస్తున్నాయి.
ఇక్కడ కూడా కెమెరా ఉంది.
చూడుదిగా.
చూడరు.
నీకోసం.
ఏమో, నేను ఆవు పెడుతుంది.
అదే అనుకున్నా.
జుమ్మా.
కనిపిస్తలేదు. ఇలా birthdaycelebrations అయితే జరిగిపోయాయి. ఆ తర్వాత ఇంకా డిన్నర్కి అయితే వచ్చేసాము. డిన్నర్లోకి అయితే రైస్, ఆలూ కర్రీ, ఇంకా టమాటా చట్నీ అయితే చేపించారనమాట. రెడీగా వేడివేడిగా ఉన్నాయి. ఇంకా అందరం కలిసి డిన్నర్ అయితే చేస్తూ ఉన్నాము ఇక్కడ. ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఎర్లీ morning 4-5 ఆ లోపే ఇంకా గృహప్రవేశం స్టార్ట్ అవుతుంది కాబట్టి ముందు రోజు ఇంకా ఇంటి దగ్గరికి వెళ్ళి, అంటే కొత్తగా కట్టుకున్న ఇంటి దగ్గరికి వెళ్ళి అరేంజ్మెంట్స్ ఎక్కడి వరకు వచ్చాయి అని చెప్పేసి చూడడానికైతే అందరం కలిసి వెళ్తూ ఉన్నాము. డిన్నర్ కంప్లీట్ అయ్యేసరికి 12 అయిందనమాట. 12కి వెళ్తున్నాము మేము ఇంటి దగ్గరికి అయితే. అంటే ముందు రోజే, అంటే 12 తర్వాత, నైట్ 12 తర్వాత ఇల్లు అది క్లీన్ చేసుకొని పెట్టుకోమన్నారనమాట పంతులు. అందుకని చెప్పేసి ఆ ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇక్కడైతే డెకరేషన్ అయితే జరుగుతూ ఉందన్నమాట. ఇదే అక్క వాళ్ళ కొత్త ఇల్లు. చూసారు కదా, ఫ్లవర్ డెకరేషన్ అయితే స్టార్ట్ అయిందనమాట. డోర్స్కి, అలాగే దేవుడి దగ్గర డోర్స్కి అలా అన్నీ మొత్తం A to Z పైనుంచి కింది వరకు ఫ్లవర్ డెకరేషన్ అయితే చేస్తూ ఉన్నారు. చాలా టైమే పట్టింది. మేము కూడా ఇంకా ఇంటి ముందు ముగ్గులు వేసి ఇల్లు అది క్లీన్ చేసుకొని వెళ్దాము అని చెప్పేసి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ మీకు hometour చేయడానికి అయితే ట్రై చేశాను, కానీ కన్ఫ్యూజన్గానే ఉంటుంది. ఇలా 2 ఎంట్రన్సెస్ అయితే వచ్చాయన్నమాట. ఇక్కడ ముందు ఫ్లవర్ డెకరేషన్ చేస్తున్నారు కదా, ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇలా సందులో నుంచి ఇంకొక ఎంట్రన్స్ ఉంది. మీకు ఈ సందులో నుంచి ఎంట్రన్స్ చూపిస్తున్నాను. వెళ్ళగానే మనకి టీవీ యూనిట్ అయితే వచ్చిందనమాట. తర్వాత టీవీ యూనిట్ పక్కన ఇక్కడైతే కిచెన్ వచ్చింది. కిచెన్ పక్కన మనకి దేవుని రూమ్ అన్నమాట. ఇది చూసారు కదా, ఇది దేవుని రూము. తర్వాత కిచెన్, ఫుల్ కబోర్డ్స్ అది పెట్టించేశారు. అంటే ఇంటిది ఇంకా టోటల్గా వర్క్ అయితే కంప్లీట్ అవ్వలేదండి, ఇంకా సగంలోనే ఉంది. ఇంకా కొంచెం వర్క్ ఉంది అనగానే మంచి రోజులు అయిపోతున్నాయని చెప్పేసి ఇంకా గృహప్రవేశం అయితే చేశారనమాట. ఇది ఒక బెడ్రూము. టోటల్ 3 బెడ్రూమ్స్ అండి. ఇది త్రిబుల్ బెడ్రూము. యాక్చువల్గా ఇల్లు అయితే ఇది త్రిబుల్ బెడ్రూమ్ అనమాట. అయితే ఇది థర్డ్ బెడ్రూము. ఇప్పుడు మా చెల్లి చూపిస్తుంది కదా, అవి కబోర్డ్స్ మనకి డ్రెస్సెస్ అవి పెట్టుకోవడానికి. ఇందులో అయితే బెడ్ అయితే రాలేదండి. మనకి ఇంట్లో ఉన్న బెడ్స్ ఏవైనా అరేంజ్ చేసుకోవచ్చు, లేదంటే అలాగే వదిలేయచ్చు. అదొక బెడ్రూము. ఇది హాల్, టీవీ యూనిట్ వచ్చేసింది అనమాట ఇక్కడ. నెక్స్ట్ హాల్లోనే రైట్ సైడ్లో మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చింది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ బాగుందండి. మనకి వర్క్ కూడా నీట్గా ఫినిషింగ్ అలా చాలా బాగా చేశారు. ఇందులో అయితే బెడ్ వచ్చింది మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్లో. మనకి నేను ఫస్ట్ చూపించింది గెస్ట్ బెడ్రూమ్ అనుకోవచ్చు, లేదా అంటే పిల్లలు 2 మెంబర్స్ ఉంటే ఇందులో ఒకరు అందులో ఒకరు కూడా పడుకోవచ్చు. ఇంకా బాత్రూమ్ కూడా చూపించాను కదా అది. నెక్స్ట్ ఆ బెడ్రూమ్లో నుంచి బయటికి రాగానే ఇక్కడైతే మనకి వాష్ ఏరియా వచ్చింది. అది మీకు క్లియర్గా చూపించలేదు. ఇది నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇందులో కొంచెం ఎక్కువగా వచ్చాయి కబోర్డ్స్. ఇందులో కూడా బెడ్ ఆల్రెడీ ఫిట్ చేసేసారనమాట. ఇది మాస్టర్ బెడ్రూము. అంటే ఎవరికైనా ఐడియా ఉంటుంది చేయించుకోవడానికి, అంటే ఇలా కట్టుకోవడానికి అన్నట్టుగా చూపిస్తున్నాను, ఏదో ఇల్లు చూపించాలి అన్నట్టుగా కాదు. మనకి అంటే ముందు ఫ్యూచర్లో ఎవరైనా ఇల్లు కట్టుకోవాలి అనే వాళ్ళకి కొంచెం ఐడియా ఉంటుంది అని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఇలా 3 బెడ్రూమ్స్ అయితే వచ్చింది. ఇంక ఇక్కడ గేట్ దగ్గర ఎంట్రన్స్లో మనకి స్టెప్స్ అయితే వచ్చాయి లెఫ్ట్ సైడ్లో ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళడానికి. పైన డబల్ బెడ్రూము, సింగిల్ బెడ్రూము 2 ఉన్నాయన్నమాట. రెంట్ పర్పస్ కోసం అయితే కట్టారు. ఇంకా పైకి వెళ్ళి అయితే వీడియో అయితే ఏం షూట్ చేయలేదు, ఇక్కడ కొంచెం వర్క్ ఉంది అందుకని చెప్పేసి పైకి అయితే ఏం వెళ్ళలేదు. ఇంకా ముగ్గు వేయడం అయితే స్టార్ట్ చేశాను. ముగ్గు అయితే నేను వేశాను అనమాట టోటల్గా. కలర్స్ మాత్రం అక్క, చెల్లి, అక్క వాళ్ళ పాపలు, అలాగే అక్క వాళ్ళ కోడలు అందరూ కలిసి కలర్స్ అయితే వేశారు. ముగ్గు అయితే నేను వేశాను అనమాట. మొత్తానికైతే ముగ్గులో అయితే అందరి చేయి పడిందనమాట. సింపుల్గా నీట్గా చాలా బాగా వచ్చిందండి ముగ్గు. మీకు ఓవరాల్ లుక్ అనేది అయితే చూపిస్తాను. నేనైతే యూట్యూబ్లోనే చూసి వేశాను, నాకు ఓన్గా అయితే డిజైన్స్ అయితే రావు. నేను ఏదైనా యూట్యూబ్లో చూడడము, లేదంటే ఇంతకుముందు పెళ్ళి కాకముందు అయితే న్యూస్ పేపర్లో వస్తే కూడా అవి కట్ చేసుకొని ముగ్గులన్నీ అవి దాచిపెట్టుకునేదాన్ని అనమాట. ఎప్పుడైనా ఇలాగే అవసరం వస్తాయని చెప్పేసి ఆ పేపర్స్ అన్నీ దాచిపెట్టుకునేదాన్ని. ఇప్పుడైతే యూట్యూబ్ వచ్చింది కాబట్టి యూట్యూబ్లో అయితే చూసి వేస్తున్నాను. అంతకుముందు అయితే న్యూస్ పేపర్లో చూసి వేసేదాన్ని అనమాట. ఓవరాల్ లుక్ అయితే చూపిస్తాను మీకు, చూసేయండి. ఇలా గృహప్రవేశం ముందు రోజు అయితే ప్రిపరేషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ముగ్గు వేసి వెళ్ళి పడుకునేసరికి నైట్ 3 అయ్యిందనమాట. ఎర్లీ మార్నింగ్ 5 o'clockకే గృహప్రవేశము. ఇంకా 2 అవర్స్ అలా పడుకొని లేచామన్నమాట అంతే.
వీడియో ఇందులోనే యాడ్ చేయొచ్చు గృహప్రవేశంది, కానీ చాలా లెంతీగా అవుతుంది. అందుకని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో మనం గృహప్రవేశం వీడియో చూసేద్దాం. ఇది ఓవరాల్గా ముగ్గు లుక్ అనమాట. చాలా బాగా వచ్చింది కదా ముగ్గు అయితే. ఇది ఇవాళ మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.